పూర్వం ఒకసారి వశిష్ఠ మహాముని మనవడైన పరాశరముని యమునా నది దాటటానికి వస్తాడు. అతడు మహాతపస్వి, వేదాలను అధ్యయనం చేసినవాడు. నదీ తీరాన నిల్చొని ఉన్న పరాశరునికి యమునా నది మధ్యలో పడవలో నుంచొని ఉన్న ఒక స్త్రీ కనపడుతుంది. ఆమె పేరు సత్యవతి. ఒకసారి జాలర్లు చేపలు పట్టే సమయంలో వాళ్ళకి గర్భంతో ఉన్న ఒక పెద్ద చేప వలలో పడుతుంది. అది సాధారణ చేప కాదు, బ్రహ్మదేవుని శాపం వల్ల చేపగా పుట్టిన ఒక దేవకన్య. ఆ జాలర్లు ఆ చేపను తీసి రెండు ముక్కలుగా కోస్తారు. అప్పుడు దేవకన్యకి విముక్తి కలుగుతుంది. కానీ ఆ చేప గర్భంలో ఇద్దరు పసిబిడ్డలు ఉంటారు. జాలర్లు ఆ బిడ్డలను ఆ దేశ రాజైన దాశరాజుకి అప్పగిస్తారు. అందులో మగబిడ్డ మత్స్యదేశానికి రాజు అవుతాడు. ఆడబిడ్డ ఆ రాజభవనంలోనే ఒక జాలరి పుత్రికగా పెరుగుతుంది. అలా పెరిగి పెద్దయిన బిడ్డే ఈ సత్యవతి. పరాశరముని ఆమె అందానికి దాసుడైపోతాడు. వెంటనే తన దగ్గరకు వెళ్ళి తనతో సంగమించమని కోరతాడు. అప్పుడు సత్యవతి ముని మాట కాదంటే శాపమిస్తాడని భయపడి, మహాత్మా, నేను ఒక జాలరి పుత్రికను. నా దగ్గర ఎప్పుడూ చేపల వాసన వస్తుంది. మరియు నా కన్యత్వాన్ని పోగొట్టుకోలేను అని చెప్తుంది. దానికి పరాశరముని తన మహిమతో ఆమె దగ్గర వస్తున్న చేపల వాసన పోగొట్టి ఆమె కన్యత్వం పోకుండా వరమిస్తాడు. అప్పుడు మళ్ళీ సత్యవతి ఇది పట్టపగలు ఎవరైనా చూస్తారేమో అని మళ్ళీ సాకు చెప్తుంది. అప్పుడు పరాశరముని తన మహిమతో మేఘాలతో సూర్యుడిని అడ్డగించి లోకాన్ని చీకటి చేస్తాడు. ఇంకా సత్యవతి చేసేదేమీ లేక అంగీకరిస్తుంది. ఇలా వాళ్ళిద్దరి కలయిక వలన పుట్టినవాడే వ్యాసుడు. వ్యాసుడు పుట్టిన వెంటనే పెద్దగా మారి అమ్మకి నమస్కరించి మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా నేను మీ ముందుకు వస్తానని చెప్పి వెళ్ళిపోతాడు.